Eluru పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్ యాదవ్ ప్రజల సమస్యల పరిష్కారంలో చురుకైన వైఖరిని ప్రదర్శించారు. EluruMP కార్యాలయంలో ప్రజలు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలను విన్న ఆయన వెంటనే సంబంధిత అధికారులతో మాట్లాడి చర్యలు చేపట్టేలా సూచనలు ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలోని పొగాకు, పామాయిల్, కోకో, కొబ్బరి రైతుల సమస్యలను దశల వారీగా పరిష్కరించేందుకు కృషి చేస్తున్నానని, ముఖ్యమంత్రి ChandrababuNaidu దృష్టికి తీసుకువెళ్తానని తెలిపారు. ప్రజలు ఎవరైనా నేరుగా కార్యాలయానికి వచ్చి తమ సమస్యలను చెప్పాలని కోరారు. రైతులు ఆయనను ఘనంగా సన్మానించారు.
అన్న వదిలే అన్న, ఆయన వదిలే.
మనం మళ్ళీ ఢిల్లీ పోయినప్పుడు కామర్స్ మినిస్టర్తో మాట్లాడితే ఈసారి కంపల్సరీ మీటింగ్ పెట్టుకొని చేసుకోవాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే ప్రతి టైము ఈ ఎక్సెస్ పండియడము, మేము కొనుక్కోవడం ఇదే ఎక్కువ ఇది ఇదే అయిపోతుందని వాళ్ళు చెప్పడం జరిగితే నేను మళ్ళీ మన యశ్వంత్ గారితో మాట్లాడి, అలాగే మన లోకేష్ గారితో మాట్లాడితే మళ్ళీ పెమ్మసాని గారితో కూడా మాట్లాడమని చెప్పి పెమ్మసాని గారికి ఆ పని అప్ప చెప్పినాక పెమ్మసాని నేను ఇద్దరం కూడా యశ్వంత్ గారిని పిలిచి మాట్లాడి ఖచ్చితంగా మళ్ళీ ఇది చేయాలంటే మళ్ళీ ఏదో లీగల్గా ప్రాబ్లం వస్తుందంటే స్మాల్ పెనాల్టీ పెట్టి, లీగల్గా ప్రాబ్లం లేకుండా స్మాల్ పెనాల్టీ పెట్టి చేయమని చెప్పాను. ఎక్కువ పెనాల్టీ లేకుండా కూడా చేయమని అదే స్మాల్ పెనాల్టీ వేసి ఆ కొనుగోలుకి సీలింగ్ తీయడం జరిగింది. అది మీకు ఇవాళ డెబ్బై నాలుగు కోట్లు టొబాకో రైతులకి మళ్ళీ రేట్ రావడం జరిగింది. అలాగే మీరందరూ కూడా నేను అడిగేది ఏంటంటే, ఎలక్షన్ టైంలలో నేను కొత్త అయినా కూడా మీరు అందరూ కూడా, నేను కొత్తగా వచ్చినా కూడా మీరు అందరూ కూడా నన్ను గెలిపిస్తే నేను అప్పుడు చెప్పాను రైతులకి కంపల్సరీ నేను అండగా ఉంటానని చెప్పాను. నా మాట నిలబెట్టుకుంటా పనులు ముందుకు వెళ్తున్నామని కూడా మీకు తెలుపుతున్నాను. అలాగే ఇవాళ టొబాకో రైతులకి గిట్టుబాటు ధర నాలుగు వందల పద్దెనిమిది రూపాయలు వస్తుంది.
నాలుగు వందల ఇరవై ఐదు అయిందా? నిన్న చూసినప్పుడు పద్దెనిమిది రూపాయలు ఉంది, అది నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు ఇవాళ గిట్టుబాటు ధర వస్తుంది. రికార్డ్ అండి. ఎందుకంటే ChandrababuNaidu గారు రెగ్యులర్గా ఫాలోఅప్ చేస్తున్నారు. ఎప్పుడు కూడా రేటు తగ్గినప్పుడు రోడ్ల మీదకి వచ్చేస్తున్నాం, కానీ రేటు పెరిగినప్పుడు ఎవరు కూడా అప్రిషియేషన్ అనేది లేదు. అందుకని నేను టొబాకో రైతులందరికీ కూడా ఒకటి కోరేది ఏంటంటే, ఒక పెద్ద సభ పెట్టి ఇంత మంచి రేటు సీఎం గారి వల్లే అది ఇవాళ సాధ్యపడుతుంది. ఆయన ఎక్కడ కానీ రేటు తగ్గకుండా ఇమ్మీడియట్ గా రేటు తగ్గిన తక్షణం ఇమ్మీడియట్ గా సెంట్రల్ గవర్నమెంట్ తో మాట్లాడి కామర్స్ మినిస్టర్ గారిని అమరావతి పిలిపించుకోండి, ఇమ్మీడియట్ గా అవి ఎలా స్ట్రీమ్ లైన్ చేయాలో చేసుకుంటూ వస్తే ఇప్పుడు గిట్టుబాటు ధర వస్తుంది. మీరు అందరూ కూడా రైతులు అందరూ కూడా ఒకసారి సీఎం గారికి కూడా మీ అప్రిషియేషన్ తెలుపుకోవాలని మీ అందరికీ తెలుపుతున్నాం. ఎందుకంటే ఆయన వల్లే రేటు తగ్గకుండా మళ్ళీ ఆ ఇది ఉంటుంది. సీలింగ్ లిమిట్ తగ్గ మనం తగ్గుతూ మనం ఇవ్వకూడదని సెంట్రల్ గవర్నమెంట్ ఆలోచన ఉంది దశ మళ్ళీ గవర్నమెంట్ మేము తీస్తాను దశ గవర్నమెంట్ లో పాజిటివ్ గా చెప్తే గానీ లోకేష్ గారికి చెప్తే గానీ అది ముందుకు పోలేదు. అందుకని గవర్నమెంట్ కూడా చాలా వరకు రైతులకు ఎలాంటి ఇబ్బంది రాకూడదు అనేది వాళ్ళ ఆకాంక్షతో ముందుకు వెళ్తున్నారు. మీరు కూడా ఎప్పుడన్నా ఒకసారి ప్రెస్ మీట్ అందరూ పెట్టి సీఎం గారిని అభినందించే ప్రోగ్రామ్ పెడతామని మిమ్మల్ని అందరూ కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే సీఎం గారు కూడా తెలవాలి, రేటు వస్తుంది, వస్తుంటే సంతోషంగా ఉన్నారని ఆయన కూడా తెలవాలి. రేటు తగ్గినప్పుడు మనము రోడ్ల మీదకి వచ్చేది కాదు, రేటు పెరిగినప్పుడు కూడా చెప్పడం కూడా ఉండాలనేది కూడా ఆ ఆ కొత్త వైఖరి కూడా మనము ఇది చేయాలనేది మిమ్మల్ని కోరుకుంటూ, అలాగే ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మన దృష్టికి తీసుకొని వస్తే, ఎందుకంటే ఇవాళ టొబాకో బోర్డులో మేము వచ్చే రోజుల్లో మళ్ళీ మీటింగ్ ఉండబోతుంది. ఆ మీటింగ్లో ఏమైనా మన ఇష్యూస్ ఉన్నాయంటే మళ్ళీ నాకు ఈ ఇష్యూస్ అన్ని ఇస్తే టొబాకో బోర్డులో మళ్ళీ దాన్ని పెట్టి మళ్ళీ ఇది చేద్దాం. నేను కొంచెం వరకు ఈసారి నుంచి ఎక్కువ కొంచెం AndhraPradesh టొబాకో గురించి ఎక్కువ ఫైట్ చేయాలనుకున్నాం. ఎందుకంటే ఎక్కువ కర్ణాటక టొబాకోకి ఎక్కువ బెనిఫిట్స్ పోతున్నాయి అనేది మేము చూస్తున్నప్పుడు తెలుస్తుంది. దాని గురించి కూడా టొబాకో బోర్డులో మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు ప్రైవేట్ కంపెనీలు అన్ని కూడా ఏదైనా వస్తుంటే సెంట్రల్ గవర్నమెంట్ అని టొబాకో ప్రైవేట్ కంపెనీలు అందరినీ ఒకరోజు పిలిపించి మాట్లాడాను. అసలు మీరు ఐటీసీ దగ్గర కొంటున్నారు, ఎందుకు రైతుల దగ్గరికి డైరెక్ట్ గా వెళ్ళి మీరు కొని చేసుకోలేకపోతున్నారంటే దానికి ఒక క్లాజ్ ఉంది, మేము డైరెక్ట్ గా బోర్డు నుంచే కొనుక్కోవాలంటున్నారు. బట్ కొంత కొన్ని మంది కంపెనీస్ రెడీగా ఉన్నారు టొబాకో డైరెక్ట్ కొని మీకు అందరికీ ఎక్స్ప్లెనేషన్ చేసి ఎక్స్ట్రా పండిన టొబాకో కూడా వాళ్ళు కొనడానికి కూడా రెడీగా ఉన్నారు. ఈ సీలింగ్ ఎప్పటికప్పుడు ఇది చేయకుండా ఎక్స్ట్రా కొనుక్కోవడానికి. బట్ దానికి ఒక స్ట్రీమ్ లైన్ చేయాలి. ఈసారి బోర్డులో చైర్మన్ గారితో కూడా నేను రెగ్యులర్ గా మొన్న కూడా మాట్లాడాను. ఇదేమన్నా కొంచెం ఇది చేస్తే కూల్ అవుతుందంటే బోర్డులో ఏమన్నా ఆ అవకాశం ఉండాలంటే సీఎం గారు మాట్లాడాలని ఆయన చెప్పడం జరిగింది. నేను కూడా సీఎం గారు నోటీసులు తీసుకొని వెళ్తున్నా. ఎక్కడన్నా నేను అనేది ఏంటంటే అండి, ప్రైవేట్ కంపెనీ వాళ్ళు కూడా చాలా మంది కంపెనీస్ ఇప్పుడు ఆ, ఇండియాలో ఉండే ప్రైవేట్ కంపెనీస్ వేరే దేశాల నుంచి కూడా టొబాకో ఇంపోర్ట్ చేసుకొని ప్రొడక్షన్ చేస్తున్నారు, ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు, సిగరెట్స్ ఇవన్నీ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. అక్కడి నుంచి ఎందుకు తీసుకొని రావాలి? ఇక్కడ వాళ్ళనే మనం ఎంకరేజ్ చేస్తారు రైతుల్ని. ఇక్కడే వాళ్ళే ఇక్కడే టొబాకో కొని ఇక్కడే ఇక్కడే వాళ్ళకి టొబాకో పండించే క్వాలిటీలో కూడా వాళ్ళు హ్యాండ్ ఇస్తారు. హ్యాండ్ అంటే మనకి ఎలా చేయాలి, ఏం చేయాలి అని వాళ్ళు కూడా మనకి నేర్పించి, అది ఆ పంట నేర్పి నేర్పించి ఏర్పించి ఆ పంట వాళ్ళే కొనుక్కునేట్లు కూడా అవకాశం ఉంది. బట్ అవకాశం ఉంది, ఆ అవకాశాన్ని మనము ఉపయోగించుకునేట్లు బోర్డులో మనము అది తీర్మానం తీసుకొని రావాల్సిన అవసరం ఉంది. బోర్డులోనే కాదు, సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది. అది కొత్తగా తీసుకొని వస్తాము, దాని గురించి స్టార్ట్ చేద్దాం వర్కింగ్ అని కూడా అనుకుంటున్నాము. దానివల్ల ఏమవుతుందంటే రైతులు పెరగడానికి, ఇంకా రైతులు ఎక్కువ రావడానికి ఉంటుంది, ఇంకా రైతులకి ఎంకరేజ్మెంట్ ఉంటుంది, ఇంకా ఎక్కువ మందికి రావడానికి. వాళ్ళు కూడా ఐటీసీ రేటుకి ఆ ఈక్వలెంట్ గానే రేటుకి కొనేట్లు కూడా వాళ్ళు మళ్ళీ తగ్గించేయో లేకుండా ఏదో లేకుండా వాళ్ళు మళ్ళీ పెంచుతూ ఐటీసీ వాళ్ళకి ఇబ్బంది లేకుండా అది ఎట్లా చేయాలనేది వర్కౌట్ చేస్తాం. చూసి అదేమన్నా ఇది ప్రయత్నమే, ఇది ఇది అయిపోతుందని అయితే నేను చెప్పట్లేదు, ప్రయత్నం అయితే చేయాలి కాబట్టి ఏదైనా ప్రయత్నం చేస్తుంటేనే అవుతుంది కాబట్టి ఆ ప్రయత్నంలో ఈ ఈ భాగం ముందుకు తీసుకొని వెళ్తున్నాం. సో దానివల్ల బెనిఫిట్ వస్తుంది జనాలకు కూడా, రైతులకు కూడా ఇంకా చాలా వరకు రేటు పెరగడానికి, ఎందుకంటే కాంపిటీషన్ ఉంటే ఇంకా రేట్ ఎక్కువ వస్తుంది. సో అది కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఈ మధ్య మన ఈ మధ్య ఒక పది రోజులు ఢిల్లీలో ఉండడం వల్ల వాళ్ళందరూ కలిసిపోయారు. వాళ్ళందరూ కలిసినప్పుడు మాట్లాడడం జరిగింది. సో అది కూడా ముందుకు తీసుకొని వెళ్తామని మీ అందరికీ తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.